సార్, ఇది బ్యాగ్ చేసుకుంటాం సార్. ఎస్ సార్, మొదటి రోజు మనము పన్నెండో తారీఖు ర్యాండమైజేషన్ సార్.
మొదటి పాయింట్.
యాజ్ పర్ రూల్ ప్రకారం ర్యాండమైజేషన్ జరిగింది సార్.
పన్నెండవ తారీఖు, ఓకే.
ఎస్ సార్, పన్నెండు మనం అక్కడ ర్యాండమైజేషన్ చేసుకుంటాం సార్. వీళ్ళు మన తర్వాత చేసినట్టుగా ఆన్లైన్లో మన సిస్టమ్ చేస్తాం సార్. పదమూడో తారీఖు మనం స్టార్ట్ చేద్దాం సార్. పదమూడో తారీఖు మార్నింగ్ పెట్టుకున్నాం సార్. అంటే పన్నెండో తారీఖు మనం ర్యాండమైజేషన్ స్టార్ట్ చేసినా కూడా ఎక్సెల్ షీట్లో తీసుకొచ్చుకోవటం, ఎవరెవరికి ఏ విధంగా పంపిస్తాము, వాళ్ళకి షీట్లు ఇవ్వటం, కొంచెం మనకి మధ్యాహ్నం దాకా పడుతుంది సార్. ఆ రోజు మనం స్టార్ట్ చేసినా కూడా టైం పడుతుంది సార్. అందుకని పదమూడు మ- ఉదయం మార్నింగ్ సెవెన్ కల్లా మనం స్టార్ట్ చేస్తాం సార్. ఆ, ఎవరెవరికి ఎక్కడికి వెళ్ళాలని ముందు సపోజ్ ఫస్ట్ సీయూ బిగిన్ చేస్తాం సార్. సీయూ పెట్ట చదువుతాడు సార్. ఆ పలానా సీయూ పెట్ట తీసుకొచ్చి అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటాం సార్.
డబ్బు డబ్బా.
ఆ డబ్బా డబ్బా సీయూ చిన్న తీసుకెళ్తాం. దానిలో పది ఉన్నాయి అనుకోండి సార్. పదిట్లో ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళేదో దానిలో పెట్టేస్తాం సార్.
నేను అది సెపరేట్ డబ్బా పెట్టుకుంటారా?
ఆ వరుసగా ఖాళీ డబ్బాలు పెట్టేస్తాం సార్.
సో ఒక్కొక్కటి అది చెప్పేస్తే దాంట్లో పెట్టేస్తూనే ఉంటారు.
Yes yes sir.
సరే,
సపోజ్ పదింట్లో ఎనిమిది మాత్రమే కాన్ ఇంకో ప్రత్యేకత అవును సార్, ఉన్నాయి సార్.
మనకి డబ్బా వారీగా డేటా వచ్చేస్తుంది కదా, మనకి బాక్స్ వారీగా ఉంది కదా.
బాక్స్ వారీగా ఉంది సార్.
సో బాక్స్ వారీగా మనకి లిస్ట్ చూసుకొని ఏదైతే ఎక్కడ కొంచెం
Yes sir, yes sir, బాక్స్ వారీగా మనం అంతా రెడీ చేసి పెట్టుకున్నాం సార్. ఏ బాక్స్లో ఏముంది, ఇది బియ్యూ సార్. బియ్యూలో బాక్స్ వారీగా బాక్స్ నెంబర్ రెండులో ఏమున్నాయి, అలా వరుసగా ఉన్నాయి సార్. ఇబ్బంది లేదు సార్. ఆ విధంగా తీసుకొచ్చేసి పెట్టేసుకుంటాం సార్. స్కాన్ చేసి పక్కన వెనకాల పక్కన పెట్టేసుకుంటాం సార్. తర్వాత అలా అయిపోగానే నెక్స్ట్ పక్క బ్యాక్ సైడ్ మనం ఏంటంటే అక్కడ షామియానా చేసేస్తాం సార్.
ఎక్కడ పెడతారు? సరే.
ఇదంతా ఏంటంటే దీనికి ప్యాటర్న్ ఏంటంటే మనకి మన ఉపేంద్ర అండ్ ఇంకో నలుగురు కంప్యూటర్ ఆపరేటర్ మాత్రం లోపల ఉంటారు సార్, చదువుకుంటూ ఉంటారు.
మనకి two two hundred box C U, two hundred box B U and V V PATs కదా.
ఎస్ సార్, అంటే
సో వీవీప్యాట్స్ ఎట్లా చేస్తారు? చెక్ చేస్తారు అంటే కావాలి మీ పీసీ వాళ్ళ
కాన్షియస్ ఎక్కడ ఉన్నామంటే మనకి తెలియదు.
సరే
అది వాళ్ళ నొక్కకూడదు కాబట్టి పక్కన పెట్టారు.
సరే. అందరికి ఎయిట్ బాక్స్ ఇది ఎయిట్ ఎయిట్ టీమ్స్ ఉంటారంటున్నారు ఒక్కొక్క టేబుల్.
ఇక్కడ పెడతాం సార్ ఆ చివరి నుంచి.
అదే just assuming this is a box or table.
Yes yes
So దీంట్లో ఉంటారు, అటువైపు ఒక్కొక్క టీమే ఉంటారు కదా.
yes
so all eight boxes ప్యారల్గా open చేసేస్తారు అంతే కదా.
అంతే.
ఓపెన్ చేసి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కాన్స్టిట్యున్సీ ఐడెంటిఫై చేస్తారు. అదన్నీ తీసి ఇక్కడ పెడితే పెట్టినప్పుడు ఈ ఇది క్రిస్ క్రాసే పోతుంది కదా. ఇక్కడ నుంచి తీసినది అక్కడ పోతుంది, ఇక్కడ నుంచి తీసి ఇక్కడ పోతుంది.
స్టాఫ్ బాక్స్ అటు పక్కన
అర్థమైంది? So you will give it to them. So వాళ్ళు తీసి అక్కడక్కడ పెట్టాలి. విన్ని తీసుకొచ్చి బాక్సులు పెట్టడమే కదా. దానికి కొంచెం తెలివైన ఒకరు వాళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది.
రౌండ్ చేసుకుంటూ ఏ box number one two three ఇస్తాం సార్. కాన్స్టిట్యున్సీకి మనమే పేస్ట్ చేస్తాం అది కూడా. ఏ
ఈ suppose it is one table, okay? ఈ టేబుల్లో ఎనిమిది మంది ఉంటారు, ఎనిమిది డబ్బాలు ఉంటాయి.
Yes sir.
So ఈ టేబుల్లో పది ఈవీఎంస్ తీసుకుంటారు. తీసుకొని ఏ ఏ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ పిలిపించి ఇస్తారు. ఎస్ఎన్ పాడు ఎస్ఎన్ పాడు వెళ్ళి ఆ డబ్బాలు పెట్టుకుంటాడు. అట్లా ఇది ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి ఫిల్అప్ అవడం వరకు. ఓకే, ఫిల్ ఆ ఎస్ఎన్ పాడు పది అయిన తర్వాత then S N Padu will keep another box. ఈ బాక్స్ తీసేసి ఇంకొక టీంకి ఇచ్చేస్తాడు. The same fellow will not handle. అది హ్యాండిల్ చేసిన వాళ్ళు సీనియర్ ఫెలో should handle. అది ఆ, తీసుకువచ్చి సెకండ్ ప్లేస్లో పెడతారు. అది కూడా మీరు you can put eight separate boxes, separate tables. ఆ ఎయిట్ టేబుల్స్లో you will do scanning. అక్కడ ఎక్కడ ఎంట్రీ చేయడం, check first check, second check ఏదైనా చేసేసి then you seal it. Seal చేసిన తర్వాత then it goes to అది మీరు సపోజ్ బండిలు ఎక్కించేసినా ఎక్కించేయవచ్చు, or you want to keep it అయిన సీక్వెన్స్ అంటే సీక్వెన్స్ పెట్టి మళ్ళీ ఫైనల్గా ఎక్కించేయవచ్చు. ఇక్కడ టేబుల్స్ పెట్టుకోండి. ఒక table, this is one table. అక్కడ మీ eighty eight or five tables అక్కడ పెట్టుకోండి. సో వన్స్ అది అయిన తర్వాత వరుసగా అటువైపు ఆర్ ఇటువైపు పెట్టుకోండి. What ever it is, ఇటువైపే పెట్టడం బెటర్. ఇటువైపు ఇటు నుంచి ఎయిట్ ఎయిట్ టేబుల్స్ పెట్టుకొని యూజ్ this space. ఇక్కడ టేబుల్లో ఇక్కడ ఉంటుంది టేబుల్. ఫస్ట్ లెవెల్ చెక్ వస్తుంది, ఇక్కడే స్కాన్ చేస్తారు ఒక్కొక్కటి తీసుకొని. ఇది అయిన తర్వాత సీల్ చేసి ఇక్కడ పెట్టి ఏసీ అది అన్ని సెపరేటే కదా మీ దగ్గర? బియు బియు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది కదా? సెపరేట్గా ఉందా ఒకటేసారి? ఏసీ పీసీ అని చెప్తే then tables తీసేసి టేబుల్స్ పెద్ద టేబుల్స్ ఓపెన్ చేసి you load it, then cover it.
E V Ms first randomisation రాబోయిన thirteenth చేయడానికి ఉన్నాము. సో ఈ థర్టీన్త్ చేసినప్పుడు ఈ ఈవీఎంస్లో ఉంటున్న సియూస్, బియూస్ అండ్ వీవీప్యాట్స్ అన్నీ కూడా ఆ సంబంధపడిన కాన్స్టిట్యుయెన్సీస్కి ఆ రోజు అక్కడ నుంచి పంపించాల్సి ఉంటుంది. సో ఫస్ట్ రోజున పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటున్న వేరియస్ అసెంబ్లీ సెగ్మెంట్కి బియూలు, సియూలు అండ్ వీవీప్యాట్లు డివైడ్ చేసేసి చేయడం జరుగుతుంది. Next day, following day same team ఉండి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో ఉంటున్న B Us, C Us and V V PATs segregate చేసి పంపించ పంపించేస్తారు. వచ్చినప్పుడు అదన్నీ కూడా ఆ ఏ కాన్స్టిట్యుయెన్సీస్కి ఏ బియు, సియు అండ్ వీవీప్యాట్ వెళ్తుందో అది అన్నీ కూడా అప్పుడే ఈఎంఎస్ సాఫ్ట్వేర్లో స్కాన్ చేసేసుకొని సెపరేట్గా ఒక క్లోజ్డ్ వెహికల్స్ కాన్స్టిట్యున్సీ వారిగా పెట్టుకొని ఆ కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేసిన ఈ స్ట్రాంగ్ రూమ్స్, డెస్పాచ్ కోసం ప్రిపేర్ చేసిన స్ట్రాంగ్ రూమ్స్కి అక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. సో దీనికి కావాల్సిన మ్యాన్ పవర్స్ స్పెసిఫిక్ కాన్స్టిట్యున్సీస్ ఉంటున్న ఆర్ఓస్ దగ్గర ప్లస్ జిల్లా దగ్గర ఉంటున్న మ్యాన్ పవర్స్ ఇద్దరికి కూడా ఒక రోజు ముందే ట్రైనింగ్ ఇచ్చేసి ఈ ఎక్కడ కూడా ఈ కన్ఫ్యూషన్ లేకుండా ఒక కాన్స్టిట్యున్సీస్లో సెలెక్ట్ అయిన ఈవీఎం, బియు, సియు, వీవీప్యాట్ ఇంకొక కాన్స్టిట్యున్సీకి తప్పుగా వెళ్ళడానికి వీలుకుండా ఒక ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ పెట్టడానికి ఇవాళ ఒక డ- ఒక చుమ్మా ఒక డ్రై రన్ చేయడానికి కోసం ఇక్కడ రావడం జరిగింది. ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఈ first randomization of E V Ms followed by segregation and sending them to the respective constituencies strong rooms కూడా ఆ, వాళ్ళ ప్లాన్ చేశాము. ఆ, ఇది అయిన తర్వాత then second ర్యాండమైజేషన్స్లో ఏ ఏ పోలింగ్ స్టేషన్స్కి కావాల్సినది విత్ అబ్జర్వర్ ఉంటున్నప్పుడు కాన్స్టిట్యున్సీ లెవెల్లో అది సబ్సిక్వెంట్గా ఆర్ఓస్ వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యున్సీ పరిధిలో చేసుకుంటారు.